అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ నెల 28వ తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి 15,000 రూపాయలు మరియు 1500 రూపాయలు, 15,000 1500 ఇలా రెండు పథకాల డబ్బులను మహిళల కోసమైతే ప్రారంభించబోతున్నారు. ఇక మహిళలందరూ కూడా ఈ పత్రాలు రెడీగా పెట్టుకొని ఈ పత్రాలతో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏ ఏ పత్రాలు కావాలి, ఏ ఏ పథకాల ద్వారా మహిళలకు 15,000 మరియు 1500 రూపాయల డబ్బులు జమ అవుతున్నాయి, ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని అయితే మీకు తీసుకొచ్చిన వీడియో రూపంలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా తప్పనిసరిగా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా లైక్ చేయాలండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క బాణం గుర్తు పైన నొక్కితే ఇక్కడ వాట్సప్ ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్ ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వీడియోని అయితే మీరు తెలుసుకోవచ్చు అనమాట. అంటే వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. మీతో పాటు వారు కూడా వివరాలు అనేటివి తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఆయన తాజాగా మనకు కీలక నిర్ణయాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మహిళలకు ఎన్నో పథకాలను అమలు చేయాలని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలను తీసుకురావడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల హామీల్లో భాగంగా మహిళలకు రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ నెల 28వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో పలు పథకాలకు ఆమోదం తెలిపి ఆ పథకాలకు సంబంధించినటువంటి బడ్జెట్ని అయితే పూర్తి స్థాయిగా రూపొందించబోతున్నారు. అందులో ముఖ్యంగా మహిళల కోసం నిర్దేశించినటువంటి రెండు పథకాల ద్వారా మహిళలకు భారీగా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భయంకరమైనటువంటి ప్రకటన అయితే చేశారండి. ఇక ఇందులో భాగంగానే మొట్టమొదటిగా మహిళలకు అమలయ్యేటువంటి పథకం చూసుకుంటే తల్లికి వందనం అనమాట. అంటే గతంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క తల్లి ఖాతాలోకి కూడా ఒక పిల్లవాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే 60,000 రూపాయలు, 5 మంది పిల్లలుంటే 75,000 రూపాయలు. ఈ విధంగా తల్లుల ఖాతాల్లోకి అంటే మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతాయండి. ఎవరైతే మహిళలు వారి పిల్లలను మనకు 1వ తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు అంటే 12వ తరగతి వరకు కూడా ఎవరైతే పిల్లలను చదివిస్తూ ఉన్నారో, ఎవరైతే స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తూ ఉన్నారో అటువంటి పిల్లలందరికీ కూడా మనకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక తల్లికి వందనం అనే పథకం పేరుతో ఒక్క మహిళకు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా కూడా వారికి ఈ తల్లికి వందనం పథకం పేరుతో ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున మనకు ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలను మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఎక్కువగా ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు తప్పనిసరిగా ఉంటారు. ఇక వారందరికీ కూడా ప్రతి మహిళ ఖాతాకు కూడా 30,000 రూపాయలు అయితే నేరుగా వారికి జమ చేసేయడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే స్కూళ్ళు తెరిచి మనకు 2 నెలల పైన గడిచిన నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పడి కూడా అంతే అయింది. ఇక స్కూళ్ళు కూడా అప్పుడే తెరిచారు. ఈ నేపథ్యంలోనే తల్లుల ఖాతాల్లోకి పిల్లల చదువుల కోసం ఈ యొక్క డబ్బులు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో పిల్లలందరికీ కూడా మనకు యొక్క తల్లికి వందనం పథకం పేరుతో పిల్లల తల్లుల ఖాతాల్లోకి అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ యొక్క ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని మహిళల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ కావాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా Aadhaar card, ration card, bank account అనేది రెడీగా పెట్టుకోవాలి. ఇక ఇద్దరు పిల్లలకు సంబంధించి వారు చదువుతున్నటువంటి స్కూల్లో ఈ వివరాలన్నిటివి మీరు సమర్పించాల్సి ఉంటుంది. ఈ వివరాలు కనుక మీరు సమర్పిస్తే మీకు అందరికీ కూడా ఈ పత్రాలు అనేటివన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు మీ పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళలో ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుంటుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు జారీ చేయబోతున్నారు. ఈ యొక్క పత్రాల ద్వారా మీకు అందరికీ కూడా అమౌంట్ అనేది ఈ విధంగా తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. తప్పకుండా తల్లుల ఖాతాల్లోకి ఆ తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు అనమాట మహిళలకు సంబంధించి. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 నుంచి 39 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా 19,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. 18,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్ లో ఈ పథకానికి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలందరూ కూడా తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account అనేది రెడీగా పెట్టుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి ఈ డబ్బులు అనేది నేరుగా జమ చేయడం జరుగుతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్లన్నీ కూడా రెడీగా పెట్టుకుని జిరాక్స్లు చేసి పెట్టుకుని ఉండండి. మీకు ఈ నెల 28న అంటే మరొక 3 రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సంచలన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే చాలా మంది మహిళలు అయితే మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అలాగే ఈ సూపర్ 6 పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారని కూడా అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక 4 రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సంచలన నిర్ణయం తీసుకుని మహిళల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకైతే రంగం సిద్ధం చేశారనమాట. తల్లులకు 15,000 రూపాయలు, ఇక మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ఒక్కొక్క మహిళ ఖాతాకు కూడా జమ చేస్తారు. వీరందరూ కూడా అర్హులే అనమాట. ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఈ పథకాలను అయితే అమలు చేయబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి తాజా సమాచారం, మహిళలకు అమలు చేయబోయేటువంటి పథకాలకు సంబంధించినటువంటి వివరాలు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు తీసుకొస్తూనే ఉంటుంది.